Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి నుంచి Nizampet వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకు every month rental income generate చేస్తున్న ఒక రీసేల్ కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమర్షియల్ బిల్డింగ్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. అండ్ మనకు టువర్డ్స్ కూకట్పల్లి నుంచి Nizampet వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఇందులో మనకు ఈ సెకండ్ ఫ్లోర్లో మనకి కమర్షియల్ స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ బిల్డింగ్ ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. Land Mark వచ్చేసి మనకు Bajaj Electronics పైన మనకి కమర్షియల్ స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఎగ్జిస్టింగ్లో మనకు ఆల్రెడీ టెనెంట్స్ అనేటివి ఇందులో స్టే చేస్తున్నారండి. మనకు రెంటల్ ఇన్కమ్ అనేది ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది. అండ్ సెల్లార్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకున్న కమర్షియల్ ఏదైతే ప్రాపర్టీ సేల్కి వచ్చిందో దానికి డెడికేటెడ్గా ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ బిల్డింగ్ వైజ్గా చూసుకుంటే 2 Passenger Lifts ఉన్నాయండి. Bore water facility, power backup, security available ఉంటారు. CCTV surveillance, power backup అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకి సేల్కి వచ్చిన కమర్షియల్ స్పేస్ వచ్చేసి west facing main entrance. Total built area వచ్చేసి 900 స్క్వేర్ ఫీట్. ప్రజెంట్ మనకు పార్లర్ అనేది రన్ అవుతుంది ఇందుట్లో. దానికి సంబంధించిన ఏదైతే ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకుంటేనేమో మీకు పర్ స్క్వేర్ ఫీట్కి 70 రూపీస్ అనేది రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుందండి ఈ ప్రాపర్టీ మీద. అండ్ Land share వచ్చేసి UDS 30 Sq.yards provide చేశారు. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కమర్షియల్ బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 9 years old. And ఈ కమర్షియల్ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి Bank Loan facility కూడా అవైలబుల్ ఉంది. మనకు ఈ విధంగా 2 రూమ్స్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనకి ఏదైతే బిజినెస్ అందుట్లో రన్ అవుతుందో అది మనకు కండిషన్ మీకు వీడియోలో రిఫరెన్స్ కోసం కవర్ చేస్తున్నాను. బట్ అయితే టోటల్ 900 స్క్వేర్ ఫీట్. ఆ స్పేస్ అంతా మనకు ఎంత సైజ్ అనేది ఉందనేది ప్రజెంట్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనకి ఇందులో టెనెంట్స్ ఆక్యుపెన్సీ ఉందండి. ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఈ రూమ్ వచ్చేసి మనకు బిల్డింగ్ ఫ్రంట్ ఎలివేషన్ సైడ్ వస్తుందండి. ఆ గ్లాస్ ఏదైతే ఉందో మనకు సైన్ బోర్డ్ అనేది మీకు స్టార్టింగ్లో బిల్డింగ్ ఎలివేషన్లో కవర్ చేశాను. ఇది మనకి ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి ఈ కమర్షియల్ స్పేస్ని. ఆఫీస్ స్పేస్ లాగా కూడా కన్వర్ట్ చేయొచ్చు. మనకు ఎలా అంటే ఒక కమర్షియల్ జోన్లో లొకేట్ అయి ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఈ స్పేస్ని వీళ్ళు స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు.
మనకు Panchsheel Complex అండి ఈ బిల్డింగ్ నేమ్ వచ్చేసి. మనకు Bajaj Electronics పైన ఈ Commercial Space అనేది సేల్కి అవైలబుల్ ఉంది. డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో కవర్ చేశానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.